ఈ ముంపు ప్రకృతి కోపమా, నాయకుల పాపమా? ఉగ్ర రూపంతో ఉండే బెజవాడ గజగజలాడటానికి కారణం ఎవరు? ఇరవై ఏళ్ల నిర్లక్ష్యానికి ఇది ఫలితమా? విజయవాడ నగరం నీట మునిగిపోయింది. బుడమేరు కన్నెర్ర చేసింది. కృష్ణమ్మ ఉగ్ర రూపం చూపిస్తోంది. విజయవాడలో కనుచూపు మేర ఎక్కడ చూసినా నీరే ఉంది. దాదాపు మూడు లక్షల మంది ఈ ముంపు కారణంగా ఉండటానికి ఇల్లు లేక, తినటానికి తిండి లేక, ఆఖరికి గుక్కెడు నీళ్లు దొరక్క అయిన వాళ్ళు ఎలా ఉన్నారో తెలియక అల్లాడిపోతున్నారు. సహాయక చర్యల కోసం తల్లడిల్లిపోతున్నారు. ఒకవైపు కృష్ణమ్మ ఉగ్రరూపం, మరోవైపు బుడమేరు కన్నెర్రతో బెజవాడ బెంబలెత్తిపోయింది. ప్రభుత్వం సహాయక చర్యలు చేపట్టింది. ప్రభుత్వం ఎంతలా ప్రయత్నిస్తున్నా ఇంకా సహాయక చర్యలు అందని ప్రజలు చాలా మందే ఉన్నారు. వారంతా తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఇవన్నీ కాసేపు పక్కన పెడితే అసలు విజయవాడలో ఈ స్థాయి వరద ముంపుకు కారణమేంటి? గత ముప్పై ఏళ్లలో ఇలాంటి ముంపు విజయవాడ చూడకపోవటం వెనుక కేవలం వరదలొక్కటే కారణమా, లేక దశాబ్దాల కొద్దీ ప్రభుత్వాల నిర్లక్ష్యాలు కూడా ఉన్నాయా? మామూలుగా చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? భారీ వర్షాలకు వరదలు వచ్చాయి, ఆ వరదల కారణంగా ముంపు వచ్చింది అని అనుకుంటారు. మీరైనా అదే అనుకోనుంటారు. అయితే అదే అసలైన కారణమా అంటే కాదు అనే చెప్పుకోవాలి. వరదలకి ప్రకృతి కోపం కారణమైతే ముంపుకి మాత్రం నాయకుల పాపమే శాపంగా మారింది. ఎస్, విజయవాడకి నాయకుల పాపమే శాపంగా మారిపోయింది. తాజా నిర్ణయాలతో పాటుగా ఇరవై ఏళ్ల నిర్లక్ష్యం విజయవాడను ఈరోజు ముంచేసిందంటే మీరు నమ్మగలరా? అసలు ఏం జరిగింది? ఇరవై ఏళ్ల క్రితం ఈ నాయకులు చేసిన పాపం ఏంటి? ఈరోజు విజయవాడ ఇంతటి ముంపుకి గురవటానికి ప్రధాన కారణం ఏంటి? ఒకసారి మొత్తం బ్యాక్ స్టోరీని కూడా ఈ వీడియోలో చూసేద్దాం. భారీ నిర్లక్ష్యం కారణంగా విజయవాడను బుడమేరు ముంచేసింది. జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసింది. కృష్ణా ఎగువ పరివాహక ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు చిన్న పెద్ద వాగులను కలుపుకొని పూనకమొచ్చినట్లుగా విరుచుకుపడింది కృష్ణమ్మ. బుడమేరు పరిసర ప్రాంతాల్లోని జనావాసాల్లోకి జలం ప్రవేశించింది. చూస్తుండగానే ఒక్కో అడుగు పెరుగుతూ పోయింది. మొత్తానికి విజయవాడ నగరం పూర్తిగా ముంపుకు గురైంది. ఇరవై ఏళ్ల క్రితం చేపట్టిన ఆపరేషన్ కొల్లేరు అర్ధాంతరంగా నిలిచిపోవటంతో నేడు దానికి మూల్యం చెల్లించుకోవలసిన పరిస్థితి ఏర్పడింది.
బుడమేరు ప్రాంతం పూర్తిగా ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు. రెండు వేల ఐదులో చేపట్టిన బుడమేరు డైవర్షన్ పనులు పూర్తిగా అటకెక్కిపోయాయి. బుడమేరు ప్రవాహం విజయవాడ నగరంలోకి రాకుండా ఏర్పాటు చేసిన కరకట్టను రెండు వేల ఎనిమిది నుంచి పూర్తిగా ధ్వంసం చేసి ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఈ కరకట్ట ఆనవాళ్లు కూడా ఇప్పుడు లేవంటే పరిస్థితి ఏ స్థాయికి దిగజారిందో మనం అర్థం చేసుకోవచ్చు. కరకట్టను ధ్వంసం చేసి కాలనీలకి కాలనీలు విస్తరించారు. ఇందులో అన్ని రాజకీయ పార్టీల నేతలు పాత్రధారులే, ఒక్కరు కారణమని చెప్పలేం. మరి రెండు వేల ఐదులో చేపట్టిన పనులు అని చెబుతున్నామని కేవలం కాంగ్రెస్ ఒక్కటే కారణం అని చెప్పలేం. ఆ తర్వాత వచ్చిన టీడీపీ కూడా దాన్ని పట్టించుకోలేదు. ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ కూడా దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. మరి వాళ్ళు చేసిన పాపాలే ఈరోజు విజయవాడకి శాపంగా మారిందా అంటే ఎస్, ఏదో ఒక పార్టీని విమర్శించడానికి ఇక్కడ లేదు, అందరూ దీనికి కారణమనే చెప్పొచ్చు. ఈ పాపంలో అందరి హస్తం ఉంది. విజయవాడలో ఆక్రమణలతో జల ప్రవాహానికి తగిన దారి లేకుండా పోయింది. దీంతో బుడమేరు ఊరి మీద పడిపోయింది. మనం గతంలో కూడా వాయనాడులో కూడా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కొండల ప్రాంతానికి మనం వెళ్ళామా, మన దగ్గరికి కొండలు వచ్చాయా అని అన్నప్పుడు మనమే కొండల ప్రాంతానికి వెళ్ళి ఇల్లులు కట్టుకున్నాం కాబట్టి కొండ చర్యలు విరిగిపడి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రాంతవాసులంతా కూడా ఆ జల దిగ్బంధంలో ఆ కొండ చర్యల మధ్యలో ఇరుక్కుపోయారు. సేమ్ వే ఇప్పుడు బుడమేరు ప్రాంతంలోకి మనుషులు వచ్చి చేరారు, కాలనీలు వచ్చి చేరాయి, ఇల్లులు వచ్చి చేరాయి. అందుకే బుడమేరు కన్నెర్ర చేసింది. అందుకే ఈరోజు ప్రళయం ఈ రకంగా వచ్చి పడింది. విజయవాడ మొత్తం ముంపుకి గురైంది. మరి ఈ బుడమేరు ఎక్కడ పుట్టింది అనంటే ఖమ్మం జిల్లాలో పుట్టింది ఈ బుడమేరు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో నూట డెబ్బై కిలోమీటర్ల దూరం ప్రయాణించి అతిపెద్ద మంచినీటి సరస్సు అయినటువంటి కొల్లేరుకు నీళ్లందించేటటువంటి ప్రధాన నీటి వనరుల్లో బుడమేరు కూడా ఒకటి. పశ్చిమ గోదావరి నుంచి వచ్చే తమ్మిలేరు, ఎర్ర కాలువలతో పాటు బుడమేరు కూడా కొల్లేరుకు ప్రధాన నీటి వనరు. విజయవాడ నగరం పక్క నుండి ప్రవహించే కృష్ణమ్మ కన్నా నగరం మధ్య నుండి ప్రవహించే బుడమేరు నుంచే విజయవాడకి ఎక్కువ ప్రమాదం పొంచి ఉంది. ఈ విషయం రాజకీయ నాయకులకు కూడా తెలుసు. సాధారణంగా బుడమేరు వర్షాకాల గరిష్ట ప్రవాహం ఎంత ఉంటుందంటే పదిహేడు వేల క్యూసెక్కులే. అయితే రెండు వేల ఐదు సంవత్సరంలో డెబ్బై వేల క్యూసెక్కులు ప్రవహించటంతో తొలిసారి బెజవాడ నీట మునిగింది. అప్పట్లో చెలరేగిన ఆందోళనల మూలంగా ఆపరేషన్ కొల్లేరు చేపట్టారు. ఖమ్మం నుండి వెలగలేరు, ఇబ్రహీంపట్నం, గొల్లపూడి, విజయవాడ రూరల్ మీదుగా బుడమేరు విజయవాడ నగరంలోకి ప్రవేశిస్తుంది. రెండు వేల ఐదులో బుడమేరు ముంపుకి శాశ్వత పరిష్కారం చూపకుంటే కృష్ణా జిల్లాకి శాశ్వత ముంపు పొంచి ఉంటుందని ఆందోళనలు వచ్చాయి. దీంతో వెంటనే పోలవరం ప్రాజెక్టులో భాగంగా రెండు వేల ఏడు ఎనిమిదిలో పోలవరం కుడి కాల్వకు బుడమేరు ప్రవాహాన్ని మళ్లించారు. అయితే ఈ నీరు కృష్ణా నదిలో చేరాలంటే కృష్ణా ఎగువ నుండి వరద కొనసాగినప్పుడు అందులో ఈ జలాలు చేరే అవకాశం లేదు. బుడమేరును పోలవరం కుడి కాల్వలో కలిపిన ఆ కాల్వ గరిష్ట ప్రవాహం ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులు కావటం, బుడమేరు వరద ప్రవాహానికి అనుగుణంగా కాల్వలు ఏర్పాటు చేయకపోవటం ఇక్కడ మనం గమనించాలి. ఇక రెండు వేల ఐదులో చేపట్టిన బుడమేరు డైవర్షన్ పనులు ఆ తర్వాత అటకెక్కాయి. బుడమేరు విజయవాడ పట్టణంలోకి రాకుండా నిర్మించిన కరకట్టను పూర్తిగా ధ్వంసం చేస్తూ అక్కడ నిర్మాణాలు కట్టారు. నిర్మాణాలు కట్టడమే కాదు, అక్కడ కాలనీలు కాలనీలు కూడా వెలిశాయి. తెలంగాణ ఆంధ్ర విడిపోవటంతో విజయవాడ నగరంలో కొత్త కొత్త కాలనీలు ఏర్పడ్డాయి. ఈ ఇరవై ఏళ్లలో జరిగిన నిర్మాణాల మూలంగా కనీసం బుడమేరు కరకట్ట ఆనవాళ్లు కూడా లేకుండా చేసేశారు. దీంతో ఇరవై ఏళ్ల నిర్లక్ష్యానికి ఫలితంగా తాజా వరదల మూలంగా విజయవాడ మరోసారి నీట మునిగింది. చాలా పెద్ద కష్టమే వచ్చింది కదా. ఎప్పుడు గంభీరంగా కనిపించే బెజవాడ ఇలా బిక్కు బిక్కుమంటూ ఉండటం చూడటానికే చాలా ఇబ్బందిగా ఉంది. దీని నుండి రేపో ఎల్లుండో బెజవాడ తేరుకుంటుంది, మళ్ళీ సాధారణ జీవితం వస్తుంది, నెమ్మదిగా ఈ వరద చరిత్రలో కలిసిపోతుంది, మళ్ళీ షరా మామూలే. ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి ఆక్రమణలు వాళ్ళవి. ఇప్పటికైనా మేలుకోకపోతే, చేసిన తప్పులు సరిదిద్దుకోలేకపోతే మళ్ళీ ఇలాంటి వరదలు ఇంతకు మించి ముంపు ఖచ్చితంగా వస్తుంది. మరప్పుడు బెజవాడ తట్టుకోగలదా? తట్టుకునే శక్తి మనం ఇవ్వగలుగుతామా? ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపై దృష్టి పెడుతుందా? ప్రజలేమనుకుంటున్నారు?